కలికాల కాలుకుట అనే ఇద్దరు రాక్షసుల్ని సంహరించినప్పుడు వారి రక్తం అంట చూసారా, మరిగే రక్తం పడిందంట. అవే వేడి నీటి బుగ్గల్లా. అంటే ఈ టెంపుల్ మొత్తం కూడా ఒక కోటను పోలి ఉంటుంది. దానికి కూడా ఒక చరిత్ర ఉంది. అంటే ఎవరైతే సైన్యాధిపతి ఉందో ఆయన కల్లోకి వచ్చి ఈ కోట రహస్యం చెప్పింది. Welcome back to Telugu thoughts channel. నేను మీ shyamanumala. అయితే mumbai నుంచి దగ్గరలో, అంటే in the part of the Mumbai అనుకోవచ్చు, లేదంటే mumbai శివార్లు అనుకోవచ్చు, మనం ఒక ఫేమస్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం. ఎస్, vajreshwari మాత టెంపుల్ అండి. అక్కడ చాలా విశేషాలు ఉన్నాయంట. vajreshwari చాలా పవర్ఫుల్ గాడెస్ ఆమె. సో vajreshwari మాతకు సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి మనం బయలుదేరినాము. ఎప్పుడు మార్నింగ్ బయలుదేరాము. భీవండికి బస్సులో వచ్చి, అంటే ముంబైలో ఘాట్ కోపర్ ఏరియా నుంచి మేము బయలుదేరి భీవండికి బస్సులో వచ్చి, bhivandi నుంచి ఒక స్పెషల్ ఆటో తీసుకొని vajreshwari మాత టెంపుల్ సుమారుగా 27 కిలోమీటర్ల దూరంలో ఉంటుందంట. సో మేము ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. మీలో చాలామంది bhivandi గురించి వినే ఉంటారు, వెళ్ళి కూడా ఉంటారు. ఆ భీవాండికి దగ్గరలోనే ఒక విశేషం కొలువై ఉంది. ఆ విశేషం పేరు vajreshwari మాత. ఇంకో విశేషం కూడా ఉంది. అవి వేడి నీటి బుగ్గలు, అంటే hotwatersprings. Mumbai నగరం నుంచి vajreshwari మాత కొలువై ఉన్న vajreshwari టౌన్ 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. mumbai నుంచి వాసాయి వరకు రైల్లో వెళ్తే అక్కడి నుంచి 30 కిలోమీటర్ల దూరం vajreshwari ఆలయానికి. అయితే మేం మాత్రం mumbai ఘాట్కోపర్లో ఆర్టీసీ బస్ ఎక్కి మజివాడకు బయలుదేరాం. ఇక మజివాడ నుంచి ఇంకో బస్ ఎక్కి bhivandi బస్ స్టేషన్కు చేరుకున్నాం. ఇక్కడ మీకు bhivandi గురించి కొన్ని విశేషాలు చెప్పాలి. భీవాండిలో ట్రాన్స్పోర్ట్ కంపెనీలు ఎక్కువగా కనిపించాయి. ఈ bhivandi నగరం టెక్స్టైల్ ఉత్పత్తులకు ఫేమస్. ఎన్నో దశాబ్దాల కిందే దేశంలోని పలు రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వారు ఇక్కడ స్థిరపడ్డారు. అందుకే ఇక్కడ అన్ని భాషల వారు తారసపడతారు. ఇక భీవాండిలో ఎక్కువ సంఖ్యలో ఉన్నది తెలుగువారే అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. bhivandi నుంచి akloli vajreshwari టౌన్ వరకు ఒక ఆటో మాట్లాడుకొని వెళ్ళాం. bhivandi నుంచి నేషనల్ హైవే 848 మీదుగా వెళ్ళి అంబాడి నాకా వద్ద ఎడమవైపుకు వెళ్లాల్సి ఉంటుంది. అంబాడి నాకా నుంచి vajreshwari టౌన్కు 6 కిలోమీటర్ల దూరం ఉంది. ఇంకా మనం vajreshwari మాత టెంపుల్ కంటే ముందు హాట్ స్ప్రింగ్స్ అంటే వేడి నీటి బుగ్గలు ఉంటాయి కదా, వేడి నీటి బుగ్గల్లో స్నానం చేసి తర్వాత మాత దర్శనం చేసుకోవాలంటే ముందు మనం వేడి నీటి బుగ్గల దగ్గరికి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మొత్తానికి మనం bhivandi నుంచి ఆటోలో బయలుదేరి ఇప్పుడు vajreshwari టౌన్కి వచ్చినాం. ఇక్కడ ఇప్పుడు మనం vajreshwari టౌన్లో hotwatersprings ముందు వెళ్ళబోతున్నాం. సో మీరు చూడండి, కొంచెం చూపిస్తాను. ఇక్కడ దిగాక ఇక్కడ కనిపిస్తుంది చూడండి వెనక, ఇక్కడ hotwatersprings, అక్కడికి వెళ్ళాలి మనం.
చూస్తారు కదా ఫ్రెండ్స్, నా వెనక కనిపిస్తున్నాయి hotwatersprings. ఇవి తెలుగులో వేడి నీటి బుగ్గలు అంటారు. ఇక ఇప్పుడు నేను బనీన్ మీద అంటే ఇక్కడ నీళ్ళల్లో దిగడానికి ఇక్కడ అంటే షార్ట్స్ ఇస్తారు వాళ్ళు, మనం తెచ్చుకుంటే నో ప్రాబ్లం. కానీ మరి కడ్రాయర్లు అటు వాటి మీద మాత్రం దిగడం నిషేధం, ఎందుకంటే లేడీస్ కూడా ఉంటారు కాబట్టి ఇబ్బంది కాకుండా అనమాట ఈ పద్ధతి. అయితే ఇక్కడ మీరు చూడండి నా వెనక ఇవన్నీ అంటే హోటల్లే, బట్ ఇట్లా టెంట్లలాగా వేసి చైర్లు, I mean మంచాలు అవి వేసి పెట్టారు రెస్ట్ తీసుకోవడానికి. మరి ఇన్ని అంటే చాలా ఉన్నాయి ఇక్కడ, ఇట్లా మీరు అటు కూడా చూస్తే కూడా చాలా ఉన్నాయి. ఇంతమంది వస్తారు అంటే సండే రోజు మాత్రం విపరీతమైన రష్ ఉంటుంది అంటే అసలు ప్లేస్ కూడా దొరకదు అంటున్నారు. సో అందుకే ఇన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ హోటళ్ళు కూడా అదే కాక టౌన్కు కూడా పక్కనే, ఇది ఏం పెద్ద దూరం కాదు. టౌన్లో దిగిన తర్వాత కూడా చాలా పక్కనే ఇది. టౌన్లో కూడా అసలు ఎన్ని అంటే లాడ్జెస్, హోటళ్ళు, రెస్టారెంట్లు చాలా ఉన్నాయండి, చాలా అంటే చాలా. సో ఇది ఇప్పుడు మనం ఒకసారి నీళ్ళలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చూస్తారు కదా, స్నానాలు కూడా చేస్తారు. అది హాట్ వాటర్ స్ప్రింగ్, అది చూసారు కదా. ఇది నది యాక్చువల్గా. ఇక్కడ సుమారుగా అంటే ఈ 5 కిలోమీటర్ల రేడియస్లో 21 hotwatersprings. మళ్ళీ నది నీళ్ళు చల్లగా ఉంటాయట, బట్ హాట్ వాటర్ స్ప్రింగ్ నీళ్ళు మాత్రం ఏవైతే వేడి నీటి బుగ్గల్లో నుంచి వచ్చే నీళ్లు మాత్రం వేడిగా ఉంటాయి. ఇక్కడ మొత్తం 7 కుండాలు ఉన్నాయండి. అంటే ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రాంతంలో మొత్తంగా ఈ 5 కిలోమీటర్ల రేడియస్లో వివిధ ప్రాంతాల్లో కలిపి 27, 21 కుండాలు. కానీ ఇక్కడ మాత్రం 7 కుండాలు. అంటే వచ్చిన వాళ్ళందరూ ఏదో కుండంలో కాదు, 7 కుండాల్లో కూడా స్నానం చేయాలి. ఒక్కొక్క దాంట్లో మన ఆరోగ్యానికి అవసరమైన ఒక్కొక్క అంటే దాంట్లో ఉన్నాయని ఔషధ విలువలు ఉన్నాయి, దాంట్లో మూలికలకు సంబంధించి మొత్తానికైతే ఏదో ఒకటి ఆరోగ్యాన్ని బాగు చేసే కెమికల్స్, రసాయనాలు ఆ నీటిలో ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వాళ్ళ నమ్మకం. సో ఆ రకంగా కూడా ఈ 7 కుండాల్లో స్నానం చేస్తారు వాళ్ళు. చేసినాకనే మాత దర్శనం చేసుకుంటారు అనమాట. అది విషయం. సో 7 కుండాల్లో స్నానం చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే నీళ్లు మాత్రం కొన్నిట్లలో మహావేడిగా ఉన్నాయి, కొంచెం ఇట్లా చిలకరించుకున్నట్టు చేసి మళ్ళీ ఇంకో కుండానికి వెళ్ళాలి. ఇంకా మిగతా కుండాల్లో మాత్రం ఒక 2-3 కుండాల్లో మాత్రం పర్లేదు, అంటే నార్మల్గా మనం ఇంట్లో స్నానం చేసే వేడి ఎంత ఉంటుందో అంత గోరెచ్చగా ఉన్నాయన్నమాట. సో అది విషయం. మనీ ఇది తమ్సా నది, ఇది తమ్సా నది నీళ్లు మాత్రం చల్లగా ఉన్నాయి, బట్ హాట్ వాటర్ స్ప్రింగ్ నీళ్లు మాత్రం ఏవైతే వేడి నీటి బుగ్గల్లో నుంచి వచ్చే నీళ్లు మాత్రం వేడిగా ఉంటాయి. సో అది ఇన్ఫర్మేషన్. ఇంతకీ మరి ఇది ఎట్లా అంటే ఇది ఎట్లా సాధ్యమైంది? నీళ్ళేమో నదిలో నీళ్లు చల్లగా ఉంటాయి, మరి వేడి నీటి బుగ్గలు అంటే ఇది దేవుణ్ణి మహత్యంగా ఇక్కడ చెప్తారు. అయితే ఇక్కడ ఏంటంటే విషయము, మనం ఇప్పుడున్న ఈ ప్రాంతానికి దగ్గరలోనే, అంటే ఇక్కడి నుంచి సుమారు 4 కిలోమీటర్ల దూరంలోనే మందాకిని పర్వతం ఉంది. పరశురాముడు జన్మించిన పవిత్ర ప్రదేశం కూడా ఇదే మందాకిని పర్వతం అంటారు. అయితే ఆ మందాకిని పర్వతం భూమి నుంచి వెల్లువెత్తిన లావా వల్ల ఏర్పడిందంట. అంటే మనం ఇప్పుడు నిలబడిన ఈ ప్రాంతం అంతా అగ్నిపర్వత పరిధి అయి ఉంటుంది. అంటే బేసిన్ కూడా కింద అడుగు భాగం కూడా నల్లగా ఉంటుంది అనమాట. ఎందుకంటే అగ్నిపర్వతం పేలినప్పుడు అదంతా కూడా ఆ బూడిదంతా కూడా ఎగజిమ్మింది ఇక్కడ, చిమ్మి ఇదంతా ఏరియా ఇట్లా నల్లగా ఏర్పడింది. అయితే ఈ వేడి నీటి బుగ్గలు మాత్రం కింద క్రస్ట్ ఉంటుంది కదా, ఆ క్రస్ట్ దగ్గర నుంచి అక్కడక్కడ అప్పుడప్పుడు పైకి ఎగజిమ్ముతుంటుంది. వాటిని అది అగ్నిపర్వతాలు అంటాము. అక్కడ లావా వెదజల్లుతుంది, అగ్నిపర్వతం బద్దలవడం అని కూడా అంటాం. అలాగే ఇక్కడ అగ్నిపర్వతాలు ఏదో ఉన్నాయి, భూమి లోపల గంధకం ఉంది అని కూడా అంటారు. సో అగ్నిపర్వతాలు ఎక్కడైతే ఇప్పుడు దగ్గరలో ఉన్నాయో అక్కడ క్రస్ట్ లావా ఎక్కడైతే ఉంటుందో దాని పైపొర మొత్తం వేడైపోతుంది. లావా అంటేనే ఒక మరుగుతున్న ద్రవం, అది అందరికీ తెలిసిన విషయం నాకు తెలిసి అయితే. సో అది మరుగుతున్న దాని ఉపరితలం అంతా. అయితే ఇక్కడ కొన్ని ఏదైతే స్పాట్లు ఉన్నాయో కింద ఆ లావాను ఆనుకొని ఉన్న ఉపరితలాన్ని ఆనుకొని ఈ బావుల్లాగా పైకి నీళ్లు, వేడి నీళ్ళు అనమాట. ఇవి ప్రపంచంలో చాలా చోట్లనే ఉన్నాయి. వేడి నీటి గీజర్లు అంటారు వీటిని కూడా. చాలా చోట్ల గౌరీకుండ్లో కూడా ఉంటుంది, ఇది మన కేదార్నాథ్ రూట్లో. సో ఇలా వేడి నీటి గీజర్లు అనేవి ఉంటాయి. కానీ ఒకే చోట ఇన్ని ఇన్ని వేడి నీటి గీజర్లు ఉండడం, అదేవిధంగా స్పెసిఫిక్గా ఆ పక్కన నీళ్ళు చల్లగా ఉండి కేవలం ఆ హాట్ వాటర్ వచ్చే దగ్గర మాత్రమే వేడిగా ఉండడం మాత్రం దేవుని మహత్యమే అంటారు. అయితే దీనికి ఒక చరిత్ర ఉందండి పురాణం ప్రకారం. ఏంటిదంటే మనం ఇప్పుడు ఏదైతే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నామో vajreshwari మాత. vajreshwari మాత ఎవరైతే అంటే ఇద్దరు రాక్షసుల్ని సంహరించింది. కలికాల కాలుకుట అనే ఇద్దరు రాక్షసుల్ని సంహరించినప్పుడు వారి రక్తం ఉంటుంది చూసారా, మరిగే రక్తం పడిందంట. అవే వేడి నీటి బుగ్గల్లా అంటే ఈ హాట్ వాటర్ గీజర్లల్లా మారాయని చెప్పేసి ఒక కథనం. అంటే ఇది చరిత్ర అన్నమాట. దీనికి సంబంధించిన ఈ హిస్టరీని ఇక్కడ వాళ్ళందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. సో అందువల్ల ఈ వేడి నీటి గీజర్లు పుట్టాయని చెప్పేసి అంటున్నారు. సో ఈ చరిత్ర ఇదైతే మరి మనం vajreshwari మాతకు ఆ పేరు ఎలా వచ్చింది ఇవన్నీ కూడా మనం vajreshwari టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం అక్కడ చర్చిద్దాం. నాకు తెలిసి మరి మన ప్రేక్షకుల్లో ఎంతమందికి ఈ విషయం తెలుసో నాకు తెలియదు. అంటే vajreshwari మాత టెంపుల్ ఉన్నట్టు కానీ, లేదంటే ఇట్లా హాట్ వాటర్ గీజర్ల పక్కనే ఉన్నట్టు కానీ ఎంతమందికి తెలుసు అన్న విషయం మాత్రం నాకు తెలియదు. బట్ నేనైతే చాలా తక్కువ మందికి తెలుసని నేను అనుకుంటున్నా. నాకు కూడా ముంబైకి వచ్చిన తర్వాతనే ఈ విషయం తెలిసింది. అది మీకు ఎక్స్ప్లోర్ చేయడం కోసం చాలా ఎర్లీ మార్నింగ్ బయలుదేరి నేను మీకు ఇక్కడికి వచ్చి చూపిస్తున్నాను. అయితే ఇక్కడ ఫెసిలిటీస్ మాత్రం చాలా ఉన్నాయండి. ఎవరైనా వచ్చి 1-2 రోజులు కూడా ఉండగలిగే పరిస్థితి ఉంది. ఇక్కడ వాళ్ళు చాలా ఆరాధిస్తారు vajreshwari మాతను. కాబట్టి సరదాగా పిక్నిక్ వచ్చినట్లుగా సండేనో లేదంటే ఇంకో రోజు వచ్చి ఇక్కడ వీళ్ళు గడిపి మాత దర్శనం చేసుకొని వెళ్తుంటారు. సో ఈ hotwatersprings అనేది ఇది ముఖ్యంగా పిల్లలు, మహిళలు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మీరు చూడొచ్చు వెనక చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నీళ్ళు ఒక్కోసారి చాలా వేడి కూడా ఎక్కుతాయట. సో ఇది ఈ వేడి నీటి బుగ్గల స్టోరీ.
akloli లోని హాట్ వాటర్ స్ప్రింగ్స్లో స్నానం చేసిన తర్వాత vajreshwari మాత దర్శనం కోసం బయలుదేరాం.
ఫ్రెండ్స్, ఏడుగుండాల్లో స్నానం చేసిన తర్వాత ఒక బాగానే ఒక కిలోమీటర్ నడిస్తే కానీ తర్వాత మనం టెంపుల్కు చేరుకుంటాం. మన వెనుక కనిపిస్తుంది చూడండి టెంపుల్, vajreshwari మాత కనిపిస్తుంది చూడండి మీకు vajreshwari మాత. సుమారు 50కి పైగా మెట్లు ఉంటాయంట పైకి ఎక్కడానికి. చూసారు కదా, నిజంగా ఇది ఒక కోటగోడ లాగానే ఉంటుంది.
ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి కూర్మం, అంటే అదే తాబేలు విగ్రహం. ఇలాగే మీరు చాలా ప్రముఖమైన ఆలయాల్లో చూసి ఉంటారు. అది కూడా ప్రవేశద్వారం ముందే చూసి ఉంటారు. దీనికి ఒక గొప్ప అర్థం ఉంది. తాబేలు ఏదైనా సమస్య వచ్చినప్పుడు తన తలను, నాలుగు కాళ్ళను తన డిప్పలోనికి ముడుచుకుంటుంది. మనం కూడా తాబేలును ఆదర్శంగా తీసుకోవాలని దీని అర్థం. దైవ దర్శనానికి వచ్చినప్పుడు కామం, క్రోధం, మోహం, లోభం, భ్రాంతి వంటి వాటికి గురి కాకుండా మన పంచేంద్రియాలను ఆ దైవం మీదనే కేంద్రీకరించాలని ఈ తాబేలు విగ్రహం మనకు గుర్తు చేస్తుంది.
చూడండి పైకి ఎక్కాలి, ఇట్లా 50 మెట్లు ఎక్కితే కానీ అమ్మవారి టెంపుల్కు చేరుకోగలుగుతాం కింది నుంచి. ఇప్పుడు ఇక్కడ నా వెనుక కనిపిస్తుంది చూడండి, ఇది సైనికుల అవుట్ పోస్ట్. అట్లాగే ఈ టెంపుల్ మొత్తం కూడా ఒక కోటను పోలి ఉంటుంది. దానికి కూడా ఒక చరిత్ర ఉంది. ఒకవేళ నేను ఇప్పుడు టైం ఉన్నా లేదంటే దర్శనం అయిపోయిన తర్వాత టైం ఉన్నా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ స్టోరీ ఏంటో, హలో, ఆ స్టోరీ ఏంటో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను.
నమస్కారం.
Thank you, thank you, thank you very much. <laughs> చూసిరా, మన తెలుగు మాట్లాడేది చూసి గుర్తుపట్టి మరీ నమస్కారం చెప్తున్నాను. Thank you.
మెట్లెక్కిన తర్వాత ఆలయంలోకి ఎంటర్ కాగానే ఎదురుగా అందమైన స్తంభాలతో పెద్ద మంటపం కనిపిస్తుంది. ఆ మంటపంలో సింహం బొమ్మ అమ్మవారిని చూస్తూ కనిపిస్తుంది. అది దాటి కొంచెం లోపలికి వెళ్తే అక్కడ గర్భగుడి ఉంటుంది. అయితే లోపల వీడియోకి మాత్రం అనుమతి లేదు. ఇదిగో ఇక్కడ ఉన్న ఫోటోను చూస్తే మనకు లోపల ఎలా ఉంటుందో అర్థమవుతుంది. ముగ్గురు అమ్మవార్లు కనిపిస్తుంటారు. ముగ్గురు వెండి కమలంపై ఉంటారు. మధ్యలో ఉన్నది శ్రీ vajreshwari యోగిని మాత. మనకు ఎడమవైపు కనిపించేది రేణుకామాత, అంటే పరశురాముడి తల్లి. ఇక ఆ పక్కన కనిపించేది మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం. ఇక కుడివైపుకు కనిపించేది కాళికాదేవి. ఆ పక్కన చిన్న విగ్రహం పరశురాముడిది. ఆ తర్వాత లోపల అమ్మవారికి అర్చన చేయించుకొని బయటకు వచ్చేసాం.
గర్భగుడి నుంచి బయటకు వచ్చాక చిన్న దత్తాత్రేయ స్వామి ఆలయం కనిపించింది. ఇలాగే ఇక్కడ ఉపాలయాలు కొన్ని ఉన్నాయి. వాటన్నింటినీ చూస్తూ ఈ ఆలయం విశేషాలు, చరిత్ర గురించి మాట్లాడుకుందాం.
ఫ్రెండ్స్, మొత్తానికి అద్భుతమైన దర్శనమైంది. ఇక్కడి నుంచి మనం బయటకు వస్తాం. బయట టెంపుల్ ఇది. ఇప్పుడు మీకు ఈ చరిత్ర చెప్పే ప్రయత్నం చేస్తా. చాలా అద్భుతమైన చరిత్ర ఇది. అంటే ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన బాజీరావు పేష్వా పోర్చుగీస్ వాళ్ళతో 1739లో యుద్ధం చేసిండు. అయితే పోర్చుగీస్ వారి ఆధీనంలో బసేన్ ఫోర్ట్ అని ఉండేదన్నమాట. 1739లో బసేన్ ఫోర్టును ఆక్రమించుకుంటే దాన్ని స్వాధీనం చేసుకోవడానికి బాజీరావు పేష్వా సైన్యాధిపతిని పంపించండి. ఎవరు సైన్యాధిపతి అంటే
చీమాజీ అప్ప. చీమాజీ అప్పను పంపిస్తే
ఆయన ఏం చేసిండంటే ఎన్నో రోజులు ఇక్కడికి వచ్చిండు, కానీ ఎంత ప్రయత్నించినా కోటను స్వాధీనం చేసుకోలేకపోయిండు. కోటను స్వాధీనం చేసుకోలేకపోతే ఆయనకి ఏం చేయాలనో తోచని పరిస్థితిలో ఇక్కడికి అంటే మా vajreshwari అంటే ఆయన ఏమన్నాడంటే మాతను వేడుకున్నాడు, అమ్మ నువ్వే నాకు దారి చూపించు, నేను ఈ కోటని స్వాధీనం చేసుకోవాలి, ఎందుకంటే ఆ కోట చాలా పటిష్టంగా ఉంది, ఆ కోటను ఎట్లా స్వాధీనం చేసుకోవాలనో అర్థం కాని పరిస్థితిలో అమ్మ నాకు ఈ కోటను స్వాధీనం పరచుకోవడానికి ఎట్లయినా నాకు ఎట్లా అవకాశం ఇస్తారు ఇవ్వండి అంటే ఆమె ఏం చేసిందంటే ఆ రాత్రి కల్లోకి వచ్చింది. వచ్చి అంటే ఎవరైతే సైన్యాధిపతి ఉండో ఆయన కల్లోకి వచ్చి ఈ కోట రహస్యం చెప్పింది.
చీమాజీ అప్ప
ఇగో నువ్వు ఇలా ఇలా చేస్తే నువ్వు ఈ కోటను స్వాధీనం చేసుకోవచ్చు అని చెప్తే ఆయన ఏం చేసిండంటే ఆ టెక్నిక్ను ఉపయోగించి కోటను స్వాధీనం చేసుకున్నాడు. చేసుకున్నాక ఏం చేసిండంటే ఆయన ఎప్పుడైతే మొక్కుకున్నాడో అప్పుడే అమ్మ నీకు ఆలయం కట్టిస్తా అని మొక్కుకున్నాడు. సో ఆలయం ఆయన అన్నమాట ప్రకారం ఇక్కడ vajreshwari దేవికి ఆలయం కట్టించిండు. ఏదైతే కోటను గెలవడానికి ఈ అమ్మవారు సాయం చేసిందో దానికి గుర్తుగా ఈ ఆలయాన్ని కూడా కోటలాగానే కట్టిండు అనమాట.
ఇంతకీ పోర్చుగీసు వారి కోట రహస్యాన్ని vajreshwari మాత చీమాజీ అప్పకు ఎందుకు చెప్పింది అంటే దానికి ఓ కారణం ఉంది. నిజానికి ఈ ఆలయం చీమాజీ అప్ప నిర్మించకముందు ఇక్కడికి 8 కిలోమీటర్ల దూరంలో ఉండేది. అమ్మవారు అక్కడే వెలిశారు. అయితే వరుసగా హిందూ మతాన్ని నాశనం చేయాలన్న ఆలోచనతో అన్ని హిందూ ఆలయాలను ధ్వంసం చేస్తూ వచ్చారు పోర్చుగీసు వాళ్ళు. ఆ క్రమంలో vajreshwari ఆలయాన్ని కూడా ధ్వంసం చేయడంతో అమ్మవారికి ఆగ్రహం వచ్చింది. అందుకే పోర్చుగీసు ఆధీనంలో ఉన్న బసేన్ కోటను స్వాధీనం చేసుకోవడంలో సాయం చేసి తనకు ఆలయాన్ని నిర్మింపచేసుకున్నారు. నిజానికి ఈ ప్రాంతం పేరు వడవాలి, కానీ vajreshwari మాత పేరు మీద vajreshwari పట్టణంగా స్థిరపడింది.
అది ఇక్కడ హిస్టరీ.
అయితే ఇక అమ్మవారి సంగతికి వస్తే vajreshwari అమ్మవారు ఎవరు అంటే ఆమె కలికాల కాలిక్కుట అనే రాక్షసులు ఉన్నారు కదా, వాళ్ళిద్దరినీ సంహరించడానికి దేవతలందరూ ప్రార్థించారు. అదేవిధంగా ఇక్కడ మునులు కూడా ఎవరైతే ఆ రాక్షసులు ఏం చేస్తుందంటే వీళ్ళు యజ్ఞాలు అవి చేయకుండా, పూజలు అవి ఏమి చేయకుండా వాళ్ళు అడ్డుకుంటుండే. వాళ్ళ ప్రార్థనల మేరకు, అదేవిధంగా ఇంద్రుని ప్రార్థనల మేరకు వచ్చి ఆమె ఈ రాక్షసుల్ని సంహరించింది. వజ్రంలా మారి అమ్మవారు వాళ్ళని సంహరించడమే కాదు, ఇంద్రుని వజ్రాయుధాన్ని కూడా అమ్మవారు ముక్కలు చేసిందంట. సో దానివల్ల vajreshwari మాత అని వచ్చిందని ఒక కథనం. సో దీనికి సంబంధించి ఇంకా కూడా కొన్ని కథనాలు ఉన్నాయి. మొత్తానికి అంటే ఇంద్రుడు వీళ్ళు ఏదైతే ఋషులు ఇక్కడ యజ్ఞాలు చేసారో వాళ్ళు హవిస్సును ఇంద్రునికి సమర్పించినందుకు ఇంద్రునికి కోపం వచ్చి వజ్రాయుధాన్ని ప్రయోగిస్తే అప్పుడు ఋషులు ప్రార్థించారంటే, అమ్మ తల్లి మమ్మల్ని కాపాడంటే ఆమె మొత్తం ఆ వజ్రాన్ని మింగేసిందంట. అంటే మింగేస్తే అది ముక్కలైపోయిందంట. అందువల్ల కూడా vajreshwari మాత అని అప్పటి నుంచి అమ్మవారి ప్రతిరూపము ఎవరో కాదు పార్వతీదేవి.
ఆ ఇద్దరు రాక్షసుల సంహారం తర్వాత సాక్షాత్తు శ్రీరాముల వారే అమ్మవారిని ఇక్కడే కొలువై ఉండమని కోరుకోవడంతో అమ్మవారు vajreshwari యోగిని దేవిగా ఇక్కడ నిలిచిపోయారు.
సో నేనైతే నాకు వీలైనంతగా ఈ చరిత్రను వివరించే ప్రయత్నం అయితే చేసిన. అమ్మవారు చాలా పవర్ఫుల్ అంటారు, చాలా మహిమ గలదంటారు. నిజంగా నాకు మాత్రం పర్సనల్గా మాత్రం ముంబైకి వచ్చే వరకు కూడా నాకు vajreshwari మాత గురించి అయితే తెలియదు, ఇది నిజం చెప్తున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ vajreshwari మాత గురించి తెలిసింది. కానీ చాలా అద్భుతమైన చరిత్ర, అద్భుతమైన విశేషాలు, వింతలు. సో ఇలా మనకు తెలియకు మన పుణ్యభూమి, మన కర్మభూమి, మన భారతదేశంలో మనకు తెలియని రహస్యాలు ఉన్న ఆలయాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రదేశానికి ఒక చరిత్ర ఉంది, చూస్తున్నారు కదా. సో మన పుణ్యభూమి కర్మభూమిలో వివిధ రకాల ఆలయాలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా గొప్ప గొప్ప చరిత్రలు ఉన్నాయి, గొప్ప గొప్ప మహిమలు ఉన్నాయి. జస్ట్ మనం పరిశోధన చేయాలి, వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే అది జరుగుతూ ఉంటుందో ఆ మహిమల్ని మనకు అర్థమయ్యే పరిస్థితి ఉంటుంది. అప్పుడు మన మానవ కళ్యాణం, లోక కళ్యాణం జరిగే అవకాశం ఉంటుంది. సో ఇది మీరు కూడా ఈ vajreshwari మాత ఆలయాన్ని నా కళ్ళ ద్వారా, నా వీడియో ద్వారా మీరు కూడా చూశారు. మీరందరూ కూడా వీలైతే మీరు వచ్చి దర్శించుకొని తరిస్తారని చెప్పి నేను ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ shyamanumala.